మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మన telugu రాష్ట్రాలలో పల్లెటూళ్ళలో మరియు పొలాల్లో గట్లపై సుగంధి పాలు తీగ కనిపిస్తుంది. ఈ తీగ మొక్కని అందరూ చూసినా ఇందులోని పోషక విలువల గురించి ఇప్పటి వాళ్లకు ఎవరికీ తెలియదు. ఈ సుగంధి పాల తీగ మొక్కను గిల్లితే పాలు వస్తాయి. పూర్వం ఈ సుగంధి పాలు తీగ మొక్కను దాని వేర్లను ఔషధంగా గృహిణులు ఉపయోగించేవారు. ఈ సుగంధి పాల మొక్కలో ఉండే ఔషధ గుణాలు మనకి చాలా ఉపయోగపడతాయి. ఈ సుగంధి పాల మొక్క ఔషధ గుణాల గురించి నిపుణులు చెప్పిన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సుగంధి పాల మొక్క యొక్క వేర్లు చాలా మంచి సువాసన వస్తాయి. ఈ వేర్లను నీటిలో మరిగిస్తే ఎర్రని కషాయం తయారవుతుంది. ఈ కషాయం మంచి సువాసన కలిగి బలవర్ధకమైన పానీయం వలె పనిచేస్తుంది. ఈ వేర్ల కషాయం మన ఒంట్లో ఉన్న వేడిని తగ్గించి ఆకలిని వృద్ధి చేస్తుంది. మరియు జ్వరం వచ్చినప్పుడు ఈ కషాయం త్రాగటం వల్ల చాలా మంచిది. ఈ కషాయం మన ఒంట్లో ఉన్న రక్తాన్ని శుద్ధి చేస్తుంది, కీళ్ల నొప్పులను తగ్గిస్తుంది. ఈ కషాయం త్రాగటం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, చర్మ వ్యాధులు రాకుండా చేస్తుంది. ఈ సుగంధి పాలు మొక్క వేర్లను పూర్వం చిన్నపిల్లలకు విరోచనాలు అవుతున్నప్పుడు దీని వేర్లు మరియు వాము కలిపి నూరిన మిశ్రమాన్ని పిల్లలకు ఇచ్చేవారు. సుగంధి వేరును ముద్దలా నూరి పుండ్లపై కడితే త్వరగా మానిపోతాయి. ఈ సుగంధి పాల ఆకులను మెత్తగా నూరి పిప్పి పన్నుపై పెడితే నొప్పి తగ్గుతుంది మరియు కదిలిన దంతాలు గట్టిపడతాయి. తామర దురదపై వేరును నూరి పైపోతగా పూస్తుంటే తగ్గిపోతుంది. సుగంధి పాల తీగ మొక్క వేర్ల కషాయం గర్భిణీ స్త్రీలు త్రాగటం వల్ల బిడ్డ పుట్టే సమయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తుంది. సుఖప్రసవం అయ్యేటట్లు చేస్తుంది. పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా పుడతాడు. అదేవిధంగా తల్లిపాలు పెరిగే విధంగా సహాయం చేస్తుంది. మూత్రములో మంటను మరియు మూత్రం పచ్చగా రావటాన్ని ఆపుతుంది. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న సమస్య వీర్యకణాల లోపం. సుగంధి పాల వేర్ల కషాయం చాలా సువాసన వస్తుంది. ఈ వేర్ల కషాయం త్రాగటం వల్ల మగవారిలో వీర్యకణాల సంఖ్యను పెంచుతుంది. దీని ఆకుల రసం సోరియాసిస్ తగ్గటానికి మంచి ఔషధంలాగా ఉపయోగపడుతుందని నిరూపింపబడింది. పూర్వీకులు ఈ సుగంధి పాల మొక్కను పాముకాటుకి, తేలుకాటుకి, విషం విరుగుడికి ఉపయోగించేవారు. ఈ సుగంధి పాల మొక్క వేర్ల కషాయం త్రాగితే ఆడవారిలో అధిక ఋతుస్రావం నియంత్రిస్తుంది. ఈ మొక్క ఆకుల రసం చికెన్ పాక్స్ లేదా ఆటలమ్మ మరియు గాయాల ద్వారా వచ్చిన మచ్చలపై పైపోతగా పూస్తే మచ్చలు పోగొడుతుంది. ఇది దీర్ఘకాలిక నాడీ రుగ్మతను కూడా నివారిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.